హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజైతే మీకోసం నేను ఒక మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకైతే వచ్చేసాను. అదేంటంటే ఎంతోమంది ఎన్నో రోజులుగా వేచి చూస్తున్న, ఎంతో ఆశగా చూస్తున్న అప్డేట్ అండి. అదే మన కౌశలం నుంచి ఒక న్యూ అప్డేట్ అయితే వచ్చేసింది. అయితే అవి ఆ అప్డేట్ ఏంటో తెలుసుకోవాలంటే ఈ వీడియోని పూర్తిగా చూసేయండి. A P work from home jobs గురించి మ్యాక్సిమం అందరికీ తెలిసిందే. ఇది నిరుద్యోగులకు ఒక మంచి అవకాశమని చెప్పుకోవచ్చు. ఇక ఈ సర్వే వర్క్ ఫ్రమ్ హోమ్ ప్రాసెస్లో జరిగింది. ఇంకా సర్వే అయితే ఇంకా జరుగుతుంది, ఇప్పటి వరకు అయితే జరిగింది. ఇంకా ఎవరైనా అప్లై చేసుకుంటే అప్లై చేసుకోవచ్చు అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఒకవేళ ఇంకా ఎవరైనా చేయించుకోవాలనుకుంటే మాత్రం అప్లై చేసుకోండి. ఈ సర్వే ఇరవై ఐదు లక్షల జాబ్స్ ఇచ్చే ఆలోచనలో అయితే గవర్నమెంట్ చేయడం అయితే జరిగింది. సచివాలయంలో అయితే ఈ ఎగ్జామ్ అనేది ఉంటుంది. ఎగ్జామ్ అయితే తప్పనిసరిగా ఉంటుంది. అయితే చాలామందికి డౌట్ అయితే ఉంది, ఇది ఈ ఎగ్జామ్ అనేది ఆన్లైన్లో ఉంటుందా ఆఫ్లైన్లో ఉంటుందా అనేసి చాలామంది అడగడం అయితే జరుగుతుంది. మనకు వచ్చే సమాచారం ప్రకారం అయితే మ్యాక్సిమం ఆన్లైన్లోనే ఉంటుంది. ఇంకా ఈ ప్రాసెస్ అనేది డిస్ట్రిక్ట్ వైజ్గా ఇంకా ప్రాసెస్ అయితే జరుగుతుంది. ఈ ఎగ్జామ్ అనేది ఆల్రెడీ ప్రాసెస్ అయితే చాలామందికి ఎగ్జామ్ గురించి వాట్సాప్ మెయిల్ అయితే వస్తుంది. అలాగే సచివాలయంలో మాక్ టెస్ట్ అనేది జరిగింది. అయితే welcome webcam, computer, అలాగే ఇంటర్నెట్ సదుపాయం అనేది కరెక్ట్గా ఉందా లేదా ఆ సచివాలయంలో అంటే అనేది చెక్ చేసుకోమని కూడా ఆర్డర్స్ అయితే వచ్చాయి. అయితే సర్వేలు ఇంకా పెండింగ్ ఉన్న వాళ్ళని అయితే not interested అని పెట్టేసి ఆ సర్వే అనేది పూర్తిగా క్లోజ్ అయ్యేలా చేశారు. దాంతో మనకి ఎగ్జామ్ షెడ్యూల్ అనేది వచ్చిందనమాట. ఈ సర్వేని సచివాలయం వాళ్ళు పూర్తిగా కంప్లీట్ చేసేసి ఇంకా నెక్స్ట్ స్టెప్ ఏంటనేది సర్వే పూర్తి చేసుకున్న వారికి చెప్పడం అయితే జరుగుతుంది. ఇది ఇంకా నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ఎగ్జామ్ అనేది ఉంటుంది. సర్వే డీటెయిల్స్ అన్నీ గవర్నమెంట్కి ఇచ్చే ఇచ్చేయడం అయితే జరిగింది. మిమ్మల్ని ఇంకా మీకు ఇంకా కొన్ని డౌట్స్ అయితే ఉండొచ్చు. అవి అందులో మొదటిది ఏంటంటే కంప్యూటర్ ఆర్ ఇంటర్నెట్ సౌకర్యం మీకు అవైలబిలిటీ ఉందా లేదా అనే ప్రశ్న అయితే మిమ్మల్ని వాళ్ళు అడగడం జరుగుతుంది. అలాగే మీ డీటెయిల్స్ తెలుసుకొని మనకైతే సచివాలయం వాళ్ళు కాల్ చేయడం అయితే జరుగుతుంది. జరిగాక మెయిల్స్ కూడా కొందరికి వచ్చాయని ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఇంకా ఎగ్జామ్ వచ్చి ఈ డిసెంబర్ రెండు, మూడు, నాలుగు తేదీల్లో అయితే జరుగుతుందని తెలియజేశారు. మీలో ఇంకా ఎంతోమందికి మెయిల్ ఆర్ కాల్ వచ్చిందో మనకి కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే సచివాలయం ఎగ్జామ్ ఉంటుంది కదా, అందులో కంప్యూటర్ స్క్రీన్ షేర్ అవుతుంది. ఒక్కో క్వశ్చన్కి థర్టీ సెకండ్స్ ఇలా టైం ఇస్తారనమాట. అలాగే మీకు ఎగ్జామ్ అయిన తర్వాత సెవెన్ డేస్లో కాల్ ఆర్ మెయిల్ అనేది వస్తుంది.
వచ్చాక ప్రైవేట్ జాబ్లో పలానా కంపెనీలో మీకు పలానా జాబ్ వచ్చింది అని చెప్పడం అయితే జరుగుతుంది. అంటే ఏంటంటే ముందుగా ఇది గవర్నమెంట్ సర్వే ఎగ్జామ్ అయినా రకరకాల ప్రైవేట్ సెక్టర్స్ నుంచి ఒక్కొక్కరికి ఒక్కో ప్లేస్ నుంచి అయితే జాబ్ అయితే రావచ్చు. కాబట్టి ఆ జాబ్స్ ఎలా ఉంటాయంటే డేటా ఎంట్రీ అవ్వచ్చు, కస్టమర్ సపోర్ట్ అవ్వచ్చు. కస్టమర్ సపోర్ట్ అంటే కస్టమర్స్ అడిగే ప్రశ్నలకి వాళ్ళకి ఏమైనా అనుమానాలు ఉంటే మనం క్లారిఫై చేసే జాబ్స్ తరహాలో ఉండొచ్చు. టెలికాలర్ ఇలా ఏ జాబ్స్ అయినా ఉండవచ్చు. ఇంకా బ్యాంకింగ్ ఆఫీస్ వర్క్ సైజు కూడా ఉండవచ్చు అంటున్నారు. అలాగే డేటా అసిస్టెంట్, అలాగే అది ఆఫీస్లో అయినా చేసుకోవచ్చు, అలాగే ఇంట్లోనైనా చేసుకోవచ్చు అనే అవకాశం ఉంది అని తెలియజేయడం జరుగుతుంది. సో ఇలా జాబ్స్ ఏదో ఒకటి ఉండవచ్చు. మీకు ఎగ్జామ్ అయ్యాక మీకు ఉండే స్కిల్ని బట్టి అయితే ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. శాలరీ కూడా మనం చేసే పనిని బట్టి స్కిల్ ద్వారా మాత్రమే ఉంటుందని తెలియజేస్తున్నారు. దీన్ని బట్టి చూస్తే మనలో స్కిల్ క్వాలిటీస్ ఎంత ఎక్కువగా ఉంటే అంత మంచిదని చెప్పుకోవచ్చు. అయితే ఈ జాబ్ మాత్రం ఎంతోమందికి నిరుద్యోగులకు అలాగే హౌస్ వైఫ్స్ లాంటి వాళ్ళకైతే చాలా మంచిదనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంట్లో లేడీస్ చాలా విషయాల్లో ఏంటంటే వాళ్ళకి ఇంట్రెస్ట్, జాబ్ చేయాలని ఇంట్రెస్ట్ ఉన్నా వాళ్ళు వెళ్ళి చేసే అవకాశం లేకపోవచ్చు. అలాగే కొంతమందికి ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి తను వెళ్ళి బయట చేసి జాబ్ చేయాలని ఇంట్రెస్ట్ వాళ్ళకి ఇష్టం లేక ఆవిడని పంపించకపోవచ్చు. ఇలా పలు కారణాల వల్ల చాలామంది హౌస్ వైఫ్స్ అయితే బయటికి వెళ్ళలేక జాబ్ చేయాలని ఆలోచన కోరిక ఉన్న వాళ్ళు చాలామంది వెళ్ళలేక అయితే ఉంటున్నారు. అలాంటి వారికి ఇది మంచి ఆపర్చునిటీ అని చెప్పుకోవచ్చు. కాబట్టి అలాగే ఈ విధంగా చేయడం వల్ల వాళ్ళకి ఎంతో కొంత మనీ అనేది ఎర్న్ అవుతుంది. దాన్ని ఏదో ఒక విషయంలో ఎంతో కొంత అవసరాలకైతే ఉపయోగపడుతుంది. అలాగే తను చదువుకున్న చదువుకి ఎంతో కొంత ఏదో ఒక జాబ్ చేసుకుంటున్నాను, నాకు నచ్చింది అనే ఆలోచనతో వాళ్ళు కూడా ఎంతో ఆనందంగా ఉంటారు. సో ఈ విధంగా వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది జాబ్ అనేది గవర్నమెంట్ పెట్టడం వల్ల చాలామంది హౌస్ వైఫ్స్కి అయితే చాలా ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. బెస్ట్ ఆప్షన్ కాబట్టి మనీ ఎర్న్ అనేది తప్పనిసరిగా ఉంటుంది. వాళ్ళకి అన్ని విషయాల్లో భర్తని లేదా ఇంట్లో వాళ్ళు అడగాలని అవసరం లేకుండా కొన్ని విషయాలకైనా వాళ్ళ చేతుల్లో కొంత మనీ అనేది ఉంటుంది. అది చిన్న చిన్న విషయాల్లో వాళ్ళకి అవసరాలకైనా ఖర్చు పెట్టుకోవడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఈ జాబ్స్ వచ్చేసి ఇంకా డిస్ట్రిక్ట్ వైజ్గా కూడా విడుదల చేస్తారన్నట్టు ఉంది. ఇంకా దీని గురించి అయితే ఎవరు టెన్షన్ పడవద్దు, మాకు మెయిల్ రాలేదు, మీ ఇంకా మెసేజ్ రాలేదని కంగారు పడవద్దు. ప్రతి ఒక్కరికి వస్తుంది మెసేజ్ ఆర్ మెయిల్ ఏదో ఒక రూపంలో అయితే వస్తుంది. ఇక ఎగ్జామ్ వచ్చేసి తెలుగు ఆర్ ఏ లాంగ్వేజ్లో ఉంటుందని చాలామందికి డౌట్ అయితే ఉంటుంది.
ఎవరికి తెలుగు ఈజీ అనుకుంటే వాళ్ళకి తెలుగు లేదా ఇంగ్లీష్ రెండు ఆప్షన్స్ కూడా ఉండడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కంగారు పడకండి. తెలుగు ఇంగ్లీష్ ఉంటుంది కాబట్టి ఎవరికి ఏ భాష వస్తే ఆ భాషను ఎంచుకొని ఎగ్జామ్ అటెండ్ అవ్వండి. అలాగే ఎగ్జామ్ వచ్చేసి సిక్స్టీ మినిట్స్ ఉంటుంది. అలాగే ఎగ్జామ్లు ఏమేమి పర్పస్లో ఉంటాయంటే టైపింగు, కంప్యూటర్ లాంటి ఎగ్జామ్ పర్పస్లో ఉంటుంది. డైలీ టూ స్లాట్స్ అయితే ఉంటాయి. అవి వచ్చేసి మార్నింగ్, ఆఫ్టర్నూన్ ఉంటుంది. మార్నింగ్ వచ్చి నైన్ ఏఎం, అలాగే ఆఫ్టర్నూన్ వచ్చి త్రీ పిఎం తర్వాత ఉండొచ్చు. సో ఎగ్జామ్ అనేది ఈ విధంగా కండక్టింగ్ అవుతుంది. ఎవరు కూడా టెన్షన్ పడకుండా ఎగ్జామ్ చక్కగా వ్రాయండి. అలాగే ఎవరు కంగారు పడిపోయి నాకు అది వచ్చా రాదా అని కంగారు పడకుండా ఏది ముందు వస్తే దాన్ని ముందు అటెంప్ట్ చేయడానికి ట్రై చేయండి. అలాగే రానిది ఏమైనా ఉంటే తర్వాత ఫైనల్లో చూసుకొని దాన్ని మాత్రం అటెంప్ట్ చేయండి. ఎవ్వరు కంగారు పడవద్దు, టెన్షన్ పడకండి. అందరికీ మెసేజ్ వస్తుంది. అలాగే మీరు ఎగ్జామ్ రాసిన వారం రోజుల తర్వాత మీకు సెలెక్ట్ అయినట్టు ఒక మెసేజ్ మెయిల్ అయినా వస్తుంది. కాబట్టి అందరూ ప్రశాంతంగా ఎగ్జామ్ రాయండి, అందరూ సెలెక్ట్ అవ్వండి. All the best. అలాగే ఇంకా ఈ వీడియో మరింత మందికి రీచ్ అవ్వడానికి మీరైతే ఒక లైక్ ఇచ్చేయండి. అలాగే ఇంకా మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఒక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా ఈ వీడియోని మరింత మందికి షేర్ చేయండి. ఓకే, సిక్స్టీ మినిట్స్ ఎగ్జామ్ ఉంటుంది అనుకున్నాం కదా, అయితే అందులో ఫార్టీ ఫైవ్ మినిట్స్ వచ్చేసి స్కిల్ టెస్ట్ పై ఉంటుంది. అంటే మ్యాథ్స్, ఇంగ్లీషు, లాజికల్ మ్యా అలాగే కంప్యూటర్ నాలెడ్జ్ పరంగా ఎగ్జామ్ ఉంటుంది. అలాగే మిగతా ఫిఫ్టీన్ మినిట్స్ వచ్చేసి ఏంటంటే స్పోకెన్ ఇంగ్లీష్ ఉంటుందన్నమాట. కమ్యూనికేషన్ టెస్ట్ చేస్తారు. అంటే స్పోకెన్ ఇంగ్లీష్ టైప్లో మూడు ప్రశ్నలు అయితే ఉంటాయి. అది అలాగే మీకు ఇంకా పరీక్ష సెంటర్లో మాత్రమే ఎగ్జామ్ రాయవలసి ఉంటుంది. ఇంకా ఇంకా నాకు బాగాలేదు, మేము అక్కడికి రాలేము మేము అనేసి ఇంటి దగ్గర రాసే అవకాశం అయితే ఇవ్వరు. అలాగే పరీక్ష సెంటర్లో మాత్రమే రాయాల్సి ఉంటుంది కాబట్టి కెమెరా, మైక్రోఫోన్ ఆన్లోనే ఉండాలి. అలాగే మన ముఖం మాత్రం కనిపించాలి. మళ్ళీ ఇంకెవరి ముఖం కనిపించినా ఆ ట్యాబ్ మార్చిన ఎగ్జామ్ అయితే క్యాన్సిల్ అవుతుంది. కాబట్టి మనం జాగ్రత్తగా ఎగ్జామ్ అటెండ్ అవ్వాలి. అలాగే మనకు ఉండాల్సినవి అయితే ల్యాప్టాపు, అలాగే internet, Chrome, webcam plus mike, అలాగే ప్రశాంతమైన గది ఉండేటట్లు చూసుకోవాలి. అయితే రోజుకు ఒక సచివాలయంలో ఇద్దరికి మాత్రమే ఒకేసారి ఇద్దరికి ఎగ్జామ్ పెట్టడం అయితే జరుగుతుందని చెప్తున్నారు. సో ఎవరు కూడా కంగారు పడకుండా ప్రశాంతంగా ఎగ్జామ్ అటెండ్ అవ్వడానికి అయితే ప్రయత్నించండి. Okay, done.